నమస్కారం. ఈ వీడియో గురువు, బుధుడు, శుక్రుడు ప్రస్తుతానికి వక్రగమనంలో ఉన్నారు. తులారాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తులారాశి వారికి ఇరుగు పొరుగు వారితోనూ, తోటి సహోద్యోగులతోనూ, సోదరి సోదరులతోనూ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత కొద్దిగా ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. లక్ తొందరగా కలిసి రాదు. యాక్చువల్గా లక్ మీద బేస్ అయ్యి కాకుండా ప్రాక్టికల్గా చేయాలి, ఏ పనైనా చేస్తూ ఉండాలి. తీర్థయాత్రలు కానీ లేకపోతే దైవ సంబంధమైన కార్యక్రమాలు చేద్దామనుకుంటారు, కానీ కొద్దిగా అడ్డంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వృత్తి ఉద్యోగాల రీత్యా సడన్గా మార్పులు చేర్పులు చేయటానికి మంచి సమయం కాదు. ఇంకా వివాహ సంబంధాలు కుదరటంలో లేట్ అవుతుంది. రిలేషన్షిప్స్ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యాపార భాగస్వాములతోనూ, భార్య లేదా భర్తతోనూ చాలా సంయమనంతో వ్యవహరించాలి. ఇన్వెస్ట్మెంట్స్ చాలా జాగ్రత్తగా చేయాలి.